అంటే నాయకులు అనేవారు మనకి ఏమిస్తున్నారు? ఎలక్షన్ టైంలోకి వచ్చి చిన్న చితక మభ్యపెట్టి మనల్ని ప్రలోభ పెట్టే తాయిలాలు తప్ప నిజమైన సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, మనకు నాయకత్వం నుంచి వస్తుందా? ఇప్పటి వరకు అయితే ఎప్పుడూ రాలేదు. ఎన్నో రకాలైన సంక్షేమ పథకాలన్నీ కూడా గత ప్రభుత్వంలో అంటే tdp హయాంలో ఉన్నవి ఈరోజు ఏవీ లేకుండా చేసి చివరాఖరికి ఎలక్షన్స్ వస్తున్నాయి అన్న సమయంలో మాత్రం ఏదో హడావిడి చేసే పరిస్థితి, ప్రజల్ని మభ్యపెట్టే పరిస్థితే తప్ప, ప్రలోభ పెట్టే పరిస్థితే తప్ప నిజమైన సంక్షేమాన్ని కానీ అభివృద్ధి కానీ ఆలోచించని నాయకత్వాన్ని గడిచిన ఐదేళ్లగా మనం చూస్తున్నాం. కాబట్టి మీరు నాకే ఓటేయాలి అని నేను అడగ అడగబోవట్లేదు. ఎందుకంటే మీరందరూ దైవజ్ఞులు. నిజంగానే ఏసునాథుడు ఎదురుగా ఉండి నన్ను ఆశీర్వదించడానికి వచ్చాడా అని నేను భావిస్తున్నాడు. అంటే ఆయనకు తెలుసు ఏ బిడ్డని ఆశీర్వదించాలో, ఏ నాయకత్వాన్ని పరిరక్షించాలో. కొత్తగా నేను చెప్పాల్సిన పని లేదు మీ అందరికీ.